వినాయక చవితి వచ్చింది అని అంటే ఖచ్చితంగా అందరూ చేసే టాస్క్ బొమ్మలు చూడడానికి వెళ్తారు కదా. సో మేము కూడా వెళ్ళాము, కాకపోతే కాస్త లేటుగా వెళ్ళాము. అత్తమ్మాయి వచ్చిన తర్వాత ఇంకా యుక్తికాను వదిలేసి అప్పుడు చూడడానికి వెళ్ళాము. ఎంత పెద్ద పెద్ద బొమ్మలు, ఆ లైటింగ్ కి అసలు వినాయకుడి ఫేస్ అయితే ఎంత వెలిగిపోతుందో చూడ్డానికి కూడా చాలా బాగా అనిపించింది. వెళ్ళింది బయటికి 2 గంటల సేపేమో గానీ 20 సార్లైనా అనిపించుంటది యుక్తిక ఏం చేసింది అని. వదిలేసి వెళ్ళాలనిపిస్తుంది. ఒకవేళ వెళ్తే మాత్రం థాట్స్ అన్ని వాళ్ళ మీదే ఉంటాయి. పాపం దాన్ని తీసుకురాలేదు కదా, ఏదో ఒకటి తీసుకున్నామని 10 రూపీస్ బబుల్ది తీసుకున్నాను. మా హస్బెండ్ ఎప్పటికప్పుడు అంటారు దానికన్నా నువ్వు ఎక్కువ ఫీల్ అయిపోతావు అని. నిజంగానే ఓవర్ థింకర్స్ మదర్స్ అయితే ఇలాగే ఉంటది. ఇది పిల్లల విషయంలో అనే కాదు, అన్నిట్లో పిల్లల విషయంలో ఇంకా ఎక్కువగా ఉంటది. నాలాగా చిన్న వాటికి కూడా ఎక్కువగా ఆలోచించి ఫీల్ అవుతారా కింద కామెంట్ చేసేయండి. సో ఇక్కడైతే నాకు నూడిల్స్ సన్నంగా దొరికాయి మహారాష్ట్ర సైడ్ అని ఆనందంతో టేస్ట్ బాగోపోయినా తినేస్తున్నాను.